10 ఏళ్ల ప్రయత్నం, 6 ఏళ్ల వయసున్న కంపెనీ, 10,000 కోట్ల టర్నోవర్, 5,000 మంది ఎంప్లాయీస్, వాళ్ళని నమ్ముకున్న 20,000 మంది కుటుంబ సభ్యులు, ఇవన్నీ ఒక్క రాత్రిలో స్టేక్లో పడిపోయాయి. దానికి కారణం క్యాన్సర్ లేని ప్రపంచాన్ని చూడాలనే మా 25 ఏళ్ల కల. ఈ సమస్యకి పరిష్కారం ఒక ఆలోచన అయితే ఎప్పుడొస్తుందో తెలీదు, ఒక మనిషి ఎప్పుడు వస్తాడో తెలీదు. వరదలో కొట్టుకుపోతున్న నాకు సాయానికి ఒక గడ్డిపోచైనా దొరకబోతుందా? ఆదుకునే ఒక్క మనిషి అయినా ఉండకపోతాడా?
అమ్మా, నానా,
ఏమైంది బాబు?
చెప్పరా నాన్న.
ఎదురుగా అందమైన అమ్మాయి ఉన్నా దాన్ని ట్రై చేయాలన్నంత దరిద్రంలో ఎందుకు పుట్టించావు నాన్న?
ఇప్పుడు ఆ దరిద్రం గురించి దరిద్రంగా ఏం మాట్లాడుకుంటావులే నాన్న.
అమ్మాయి ఎంత నచ్చిందేంట్రా?
ఆమెను చూస్తే నా మనసు పాడైపోయిందమ్మా.
ఇంట్లో కుక్కర పడైపోయింది, ముందా అని సంగతి చూడు.
మిమ్మల్ని చూస్తుంటే చాలా సరదాగా ఉంది బ్రో. అవును, ఈ అమ్మ నాన్న గోలేంటి?
ఏం లేదు మామా బ్రో, చిన్నప్పుడే మా అమ్మ క్యాన్సర్ వచ్చి చనిపోయింది. అప్పుడు ఆర్ఫనేజ్లో జాయిన్ అయితే తగిలిన నాన్న అమ్మ అనే వీళ్ళు. ఇంకా బాధ వచ్చినా సంతోషం వచ్చినా మాకు మేమే.
ఏంట్రా అన్నిసార్లు కాల్ చేసావు? రే ఒక్క నిమిషం, సంతోషం ఆర్డర్.
అరే ఇంత ఫీవర్ ఉందేంట్రా, డ్యూటీకి ఎందుకు వచ్చావు?
లాస్ట్ మంత్ లీవ్స్ అన్నీ అయిపోయాయి మామ.
అయితే డ్యూటీకి వస్తే ఇప్పుడు ఫీవర్ నేను తీసుకెళ్తాను. ఇయ్యి. Good evening ma'am, here is your sangria, enjoy your drink.
What is this?
Ma'am.
What is this?
మీరు ఆర్డర్ చేసిన డ్రింకే మ్యామ్.
నేనేం ఆర్డర్ చేశానో తెలుసుకోకుండానే తెచ్చేసావా?
రెడ్ వైన్ సాంగ్రియా మీరు ఆర్డర్ చేసిందా ma'am?
Really? Is this what I ordered? This is my drink. Taste it. Where is the manager?
What's happening? Ma'am, I'm sorry. What happened?
నా డ్రింక్లో బ్రాండీ లేదు.
Krishnadas, what is this? ఇలాగైనా కస్టమర్స్కి సర్వీస్ చేసేది?
ఫుట్పాత్లో వెళ్ళే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి హోటల్లో పెడితే ఇలాగే ఉంటుంది. Is this what your 20 years of legacy is all about?
Sorry ma'am, I'm sorry. వాళ్ళొక పూట బిల్లంత ఉండదు నీ జీతం. Do you understand that Krishnadas? ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని తెలీదా? Ma'am, I'm really sorry for the inconvenience. I replace your drink. కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలో రోజు మీకు చెప్తూనే ఉన్నాను కదా. Say sorry to ma'am.
Say sorry.
Sorry ma'am.
ఈ మిస్టేక్ మళ్ళీ రిపీట్ కాకుండా నేను చూసుకుంటాను.
ఫుట్పాత్లో వెళ్ళే వాళ్ళందరినీ తీసుకుని వచ్చి హోటల్లో పెడితే ఇలాగే ఉంటుంది.
వాళ్ళొక పూట బిల్లంత ఉండదు నీ జీతం.
చిన్నప్పటి నుంచి ఇంతేరా దీనమ్మ, చిన్నప్పటి నుంచి ఇంతేరా. నువ్వు నువ్వు నేను తప్ప మన ముగ్గురితో ఏ ఒక్కరైనా ప్రేమగా మాట్లాడారా? ఏ ఒక్కడైనా మనిషిలా చూసాడా? తనకి డబ్బుండొచ్చురా, కానీ మనకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. వెయిటర్ అయినంత మాత్రాన ఫుట్పాత్ నా కొడుకులాగా కనిపిస్తున్నామారా తనకి? డ్యూటీ ఎక్కిన దగ్గర నుంచి ప్రతి 5 నిమిషాలకి ఎవరో ఒకరు మన బతుకులు తక్కువని గుర్తు చేస్తూనే ఉంటారు.
ఏమన్నా మన కొత్త ఏంట్రా?
డబ్బు లేకుండా పుట్టొచ్చు, కానీ డబ్బు లేకుండా మాత్రం చచ్చిపోతురా. దాని అమ్మ ఎంత అవుతురా దానిలాగా వచ్చి బిల్ చేస్తే.
అరే అలా వస్తే మన నెల జీతం కూడా సరిపోదురా.
2 నెలల జీతం పోయినా సరే మనం కూడా కస్టమర్లు లాగుద్దాం. అప్పుడైనా వాడన్నా మనకు రెస్పెక్ట్ ఇస్తాడేమో. ఇదే హోటల్కి వద్దాం, టికెట్ ఇదే హోటల్ కొని పాడతాయి.
రే బట్టలు లేవు కదరా.
ఫ్యూచర్ లో మనం కూడా డబ్బులు సంపాదించి ఇంత పెద్ద మాల్ కడితే
నేను పార్కింగ్ లో ఉంటారా?
నేను ఫుడ్ కోర్టులో జాయిన్ అయిపోతాను రా.
మీలాంటి వాళ్ళు పక్కన ఉంటే ఎదవడం తప్ప ఎదగడం ఉండదు రా లైఫ్ లో.
అది సర్లే, రిచ్ అంటే ఇప్పటికిప్పుడు ఆ క్యారెక్టర్లో మనం మెయింటైన్ చేయగలం ఉంటావా?
ఓసారి రిహార్సల్ వేస్తే
బెటరు.
బాబు గారు చెల్లెలు పెళ్ళుంది, ఓ 500 రూపాయలు ఇస్తే.
చెప్పు రంగయ్య. ఎంత కావాలి? ప్రాక్టీస్ లో కూడా కకృతేనా రంగయ్య? ఎక్కువగా
ఓ 50,000 రూపాయలు ఇప్పిస్తే.
ఇందా
50,000 అడిగితే 500 ఇచ్చారంటే.
500 కూడా నా ఇచ్చాడు.
ఏది లైవ్? 10 ఏళ్ళుగా నా దగ్గర కుక్కలా పనిచేసి కుక్కలా పనిచేసావు. చెల్లెలు పెళ్ళన్నావు, అన్నయ్య ఇచ్చాడని చెప్పి ఈ జత బట్టలు ఇవ్వు.
జీతం ఇస్తున్నారు కదయ్యా.
నీకు జీతం ఇచ్చే జీవితం ఇచ్చిన నీ చెల్లెలు పెళ్ళంటే జత బట్టలు ఇవ్వలేనా రంగయ్య?
కుక్కి చెల్లెలు మీ చెల్లెలు అనుకున్నారయ్యా.
అందరు చూస్తున్నారు, నాకు ఇలాంటివి నచ్చవు రంగయ్య.
సార్ చేంజ్ ఇవ్వాలి.
ఉంచు, పర్లేదు.
ఓ షిట్ షిట్ షిట్, ఏంట్రా ఈ చెమట్లో?
మినిమం ఏసీ మెయింటైన్ చేయరు ఈ 5 స్టార్ వాళ్ళు.
Cheap fellows.
ఏంట్రా ఈ హడావిడి? ఏ రోడ్డు మీద కొన్నారా ఈ కోట్లు?
ఏంటే ఎక్కువ చేస్తున్నావు? లేత కొబ్బరి బొండంలో ఉన్నావు, కొట్టుకుని తాగేస్తా.
Don't waste time with cheap people, you know. అరే వదిలేంట్రా వద్రా.
Right sir, it will be really helpful if you can extend me the 50 crores loan to me immediately.
Okay, we shall meet tomorrow.
Thank you.
Yeah.
Hello sir, బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
I hope the hospitality is fine.
Yeah, fine, fine. But take care of those guests, they are very important to me.
Definitely sir, don't worry, I will take care of them.
Okay?
అరే చీప్ గా బిహేవ్ చేయొద్దురా.
అరే వీకంటే చీపారా
అరే నా మేనేజర్ రా.
Yes, they are keen about this project and they ready to extend the loan also.
Madam?
మీ అందరికీ షిఫ్ట్ అయిపోయింది కదా, ఇంకా ఇక్కడేం చేస్తున్నారు?
అంటే ఈరోజు కస్టమర్స్లో వచ్చి ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయ్యామండి.
అన్ని హోటల్స్ వదిలేసి ఈ హోటలే కావాలా?
అంటే ఈ హోటల్లో సంపాదించి పక్క హోటల్లో ఖర్చు పెడితే బాగోదు కదా మేడం.
అదేదో ఆ మూలకెళ్ళి చేసుకోండి, క్లయింట్స్ ఉన్నారు.
Okay madam, thank you madam.
మీరంత హార్ష్గా మాట్లాడకండి Madam.
అరే వదిలేరా ప్లీజ్ రా.
ఎవరాళ్ళు?
సార్, ఇక్కడే పనిచేస్తూ ఉంటారు సార్.
వెయిటర్ ఇట్రా, మెనూ ఉందా?
రోజు ఇచ్చేవాడు నీకు కూడా మెను కావాలా?
రేయ్ చాలా ఖర్చు పెట్టి ఈరోజు కస్టమర్ లాగా వచ్చాం రా, కొంచెం సపోర్ట్ చేయరా Nagesh.
Okay
Mexican tequila 2999 plus taxes, very cheap. ఒక 5 టకీలా తీసుకురాపో.
5 టకీలాలా తాగితే సినిమాలో షకీలా చేసేవన్నీ మనం చేసి కట్టాలి బిల్లు.
యా, బేసిక్ కామన్ సెన్స్ ఉండదు కొంతమందికి. పర్ఫార్మెన్స్ చేసే మూడు ఉత్సాహం అన్ని పోయి మూడు వైన్ తీసుకురాపో.
Okay,
That's better. రారో నగేష్ తేరో. అరే నగేష్ కొంచెం ఎక్కువ పోయొచ్చు కదరా.
మీకు ఇదే ఎక్కువ.
చలో చీర్స్.
ఇదిగో మనం తెల్లార్లు ఇదే తాగాలి, ఎందుకంటే కొత్తగా ఆర్డర్ చేసేంత డబ్బులు మన దగ్గర లేవు. అబ్బా ఇక్కడ తాగుతుంటే ఎంత కిక్కు వస్తుందేంట్రా?
రే నాకెందుకు ఆడికంటే బాగా నేనే పాడతా అనిపిస్తుందిరా.
It's too dangerous.
Thank you all. Hi. We have a guest here. He wants to perform a song for you all. Come on, guys.
It's my favourite song.
వాళ్ళు కన్నుల దానా, వాళ్ళు కన్నుల దానా, వాళ్ళు కన్నుల దానా, విరివచేపమైనా నా ప్రాణమేచుకోనా.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, వరపాడు. పాటండి పాటండి, చచ్చిపోయింది పాట, చచ్చిపోయింది బాబోయ్.
నీ రూపు చూసి శిలను అయితేనే ఒక మాట రాక మాట రాక సిగ్గవుతుంది. వాళ్ళు కన్నుల దానా.
I hope you like song. Thank you. నవ్వుతున్నారంటే ఎంతవరకు టేస్ట్ లేదు. మమ్మీ డాడీ ఏరి?
హాయ్ అండి, చాలా బాగా పాడారండి.
Thank you.
మీరు ప్రొఫెషనల్ సింగరా?
అలా ఏం లేదు, ఇలా మనసు స్పందించినప్పుడు పాడేస్తుంటాను అంతే.
ఎనీవే, బాగా పాడారు. And that was my favourite song too.
నిజంగానే బాగా పాడారండి.
నిజంగానే thank you, thank you అండి.
అరే కృష్ణ, ఏంట్రా?
తనే వచ్చింది, తనే మాట్లాడింది, తనే హగ్గిచ్చింది. అసలు ఇంత గొప్ప సింగర్ వెయిటర్కి ఎలా మిగిలిపోయాడని గుర్తు చేసిందిరా నాకు ఈరోజు. పైగా వాడు ఎవరితోనో వచ్చి నాకు హగ్గిచ్చిందంటే.
నాన్నగా చెప్తున్నా, ఈ రిచ్ లైఫ్కి అమ్మాయి రిచ్ వైఫ్గా రావాలి. లేకపోతే ఒక రిచ్ నైఫ్ తీసుకుని రిచ్గా పొడుచుకుని రిచ్గా చచ్చిపోతాం. ఇదే నా రిచ్ శపథం. రిచ్.
Okay, bless me.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఆ పాప
పాప నీకే ప్రాప్తిరస్తు.
వెళ్ళిపోతుంది.
నువ్వేం టెన్షన్ పడకు. ఆ అమ్మాయి నిజంగా నేను లవ్ చేస్తే చూస్తుంది, చూస్తుంది, చూస్తుంది.
Come this way.
అంటే వాడు ఉన్నాడు కదా, అందుకే చూడలే.
I'll drop you. Why do you have to wait for the cab?
No, it's fine.
Just come. Come.
I don't want to come. I'm waiting for the cab.
Come ray.
Ajay, please leave me. వదులు, వదులు.